పోతుంది అంటున్నాడు.
కానీ ముస్లిం రిజర్వేషన్ల విషయంలో ఇద్దరి మాట ఒకటి అవ్వలేదా? బాబు మాట, jagan మాట ఒకటే అవ్వలేదా? ఈయన ఆయన అన్న కాన్సెప్ట్ ఈయన మాట్లాడుతున్నారు కదా! ఇంకొత్త ఏముంది అందులో?
ఖచ్చితంగా. కాకపోతే అక్కడ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని ఉన్నాడు కాబట్టి అది అతని వల్ల కాదంటాడు jagan.
హ్మ్.
ఇంకోటి, మోడీ మీదన ఉన్నటువంటి బీజే ఇది ముస్లింలకి బీజేపీ మీద ఉండేటువంటి వ్యతిరేకతని ఇతను క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని కవర్ చేయడానికి తెలుగుదేశం ప్రయత్నిస్తుంది. ఇప్పుడు రోజు ముస్లిం సంఘాలతో మీటింగులు, ముస్లిం సంఘాలకి jagan కూడా జీవితంలో ఇవ్వలేని హామీ, ఈవెన్ ఎంఐఎం కూడా ఇవ్వలేని హామీని jagan ఇతనిస్తున్నాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇస్లామిక్ బ్యాంక్ పెడతాము, లేకపోతే వక్ఫులకి భూములన్నీ ఇచ్చేస్తాం, వక్ఫులకి ప్రత్యేక ఇది తెచ్చేసి మీ అన్ని రాసేసుకోమంటాం, ఎట్లాంటి అది బీజేపీ ఏం చేయలేకపోతుంది దాంట్లో.
హ్మ్. అవును. భూములిస్తాం. హ్మ్. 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 హ్మ్.
అయితే ముస్లింలు నమ్ముతారా అది బీజేపీతో కలిసి ఉన్నటువంటి సందర్భంలో అనేది డౌట్ అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబుని నమ్మని ముస్లింలు jagan ఎలా నమ్ముతారనేది కూడా.
అంటే jagan నమ్మడానికి ఫస్ట్ నుంచి కూడా ఇది కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటిది కాబట్టి, ఇంకోటి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది వాళ్ళ నాన్న, అది అది కంటిన్యూ చేసుకొచ్చింది ఇతను.
నాలుగు శాతం రిజర్వేషన్‌లు హ్మ్. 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 హ్మ్.
అది తీసేస్తానంటుంది బీజేపీ దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్. అంటే రాజ్యాంగం ప్రకారం మతపరమైన రిజర్వేషన్‌లు ఉండవు అని చెప్పినప్పుడు, ఇంకా ఈయన ఉంటాయి అంటే ఇంకా ఎ ఎవరిని నమ్మాలి ఇద్దరిలోని?
అక్కడ రాజ్యాంగం ప్రకారం ఉన్నదే అదే సుప్రీంకోర్టు తేల్చింది ఉంచుకోమని కుల ప్రాతిపదికన.
హ్మ్. హ్మ్. కుల ప్రాతిపదికన. హ్మ్. హ్మ్.
అదే అదే ప్రాతిపదికన అది ఉంటుంది. ఇప్పుడు దాన్ని తీసేస్తానంటుంది బీజేపీ.
ఓహ్!
కుల ప్రాతిపదికన మత రిజర్వేషన్లు ఇస్తున్నారు, అవి తీసేస్తామంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు నేను ఆపుతాను అంటున్నాడు, లేదు నేను కూడా ఆపుతాను అంటున్నాడు చంద్రబాబు.
హ్మ్. అవును. అదే.
కాకపోతే అదే కూటమిలో ఉన్నటువంటి బీజేపీ తీసేస్తానంటుంది.
హ్మ్.
రేపు సెంటర్లో ఎవరికి ఉంటుంది ఇక్కడ
హ్మ్. సెంటర్‌లో ఎవరుంటారు ఇంకిప్పుడు? ఇప్పుడైతే ఆల్టర్‌నేట్ ఇంకెవరు లేరు కాబట్టి బీజేపీయే వస్తది.
అదే కదా. మరి అప్పుడు బీజేపీ తీసేస్తుంటే చంద్రబాబు ఎట్లా ఆపుతాడు?
హ్మ్. హ్మ్. అలాగని మరి jagan కూడా ఆపలేరు కదా!
jaganకి ఉంది, ఎందుకంటే అది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, యాభై శాతం లోపు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
యాభై శాతం దాటినప్పుడు సెంట్రల్ జోక్యం కుదురుద్ది.
హ్మ్. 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 అవును.
అది ఇక్కడ చంద్రబాబు నాయుడు అయినా అదే ధైర్యంతోనే ఇస్తున్నాడు హామీ, యాభై శాతం లోపు కాబట్టి తీసేయమన్నారు.
హ్మ్. ఓకే.
కానీ అక్కడ సైద్ధాంతిక యుద్ధం నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్య.
కూటమి ప్రభుత్వం. లేదంటే మళ్ళీ అప్పుడు బయటకొస్తారేమో! కటింగ్ చెప్తారేమో!